హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరైతే ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను మార్నింగ్ మార్నింగ్ బ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇక్కడైతే దోశ పిండి వేసుకున్నాను, దోశలకి వేసేస్తున్నాను అనమాట. అయితే మా వారు దోశల్లోకి సాంబార్ తినాలనిపించిందంట, సాంబార్ పెట్టమని అడిగారు. అయితే ఎప్పుడు ఇడ్లీకి సాంబార్ పెట్టుకుంటానండి, ఈసారి ఎందుకో మా వారికి సాంబార్ తినాలనిపించిందంట దోశల్లోకి, అందుకని సాంబార్ కూడా పెడుతున్నానండి. సాంబార్ అయితే చాలా బాగుంది, టేస్టీగా వచ్చింది. మీరు నా బ్లాగ్స్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే pleasesubscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నా బ్లాగ్స్ని చూడండి. మీకు నా బ్లాగ్స్ నచ్చుతున్నాయో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నారా, ఎట్లా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. నేనైతే శ్రావణ శుక్రవారం పూజని సింపుల్గానే చేసుకుంటామండి. అందరికీ వరమహాలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా, మా సైడ్ అవన్నీ ఏం లేవన్నమాట. జస్ట్ నార్మల్గా లక్ష్మీదేవి అమ్మవారిని పూజ పెట్టుకొని పూజ చేసుకుంటాము. ఇంకా ప్రసాదాలు వండుకుంటామండి. ప్రసాదాలు కూడా ఇంట్లో ఉండేది మేమిద్దరమే కాబట్టి బాబు అయితే అప్పుడే అవన్నీ ఏం తినడు కాబట్టి తక్కువే చేస్తానండి. ఎక్కువ చేసినా ఇంట్లో తినేవాళ్ళు ఎవ్వరు ఉండరు. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే దోశలు పోసేసాను. యాక్చువల్గా అయితే ఫస్ట్ సాంబార్ పెట్టేసి తర్వాత దోశలు పోసానులేండి. కాకపోతే ఫస్ట్ ఈ క్లిప్ పెడుతున్నాను, తర్వాత సాంబార్ క్లిప్ పెడుతున్నాను. ఇంకా కంపల్సరీ మా వారికి అయితే సాంబార్ ఉన్నా ఏది ఉన్నా చట్నీ కూడా ఉండాలండి కంపల్సరీగా. అయితే చట్నీ లేకపోతే అసలు తినరు. ఇంకా దోశలకి ఇడ్లీ కంటే మాత్రం కంపల్సరీ వారికి చట్నీ ఉండాల్సిందే. ఒక్కరోజు కూడా చట్నీ లేకుండా తినలేరనమాట. ఇంకా సాంబార్ పెట్టేస్తున్నాను. ఎట్లాగో సాంబార్ పెడుతున్నాను కదా అని మధ్యాహ్నం అన్నంలోకి కూడా సాంబార్ పెట్టేస్తున్నానండి. క్యాప్సికమ్ బజ్జీ వేద్దాం అనుకుంటున్నాను మధ్యాహ్నం. సాంబారును బజ్జీ కాంబినేషన్ బాగుంటుంది కదా, ఇంకా పని చేద్దాం అనుకుంటున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి సాంబార్ అయితే, చాలా బాగుంది. ఇంకా నేను రెసిపీ ఏం షూట్ చేయలేదండి, నాకు ఎందుకో హడావిడి అయిపోయింది ఆ రోజు పనులన్నీ, అందుకని నేనేం షూట్ చేయలేదు. ఇది ముందు రోజు అనమాట, గురువారం రోజు. అయితే పెందలాడి స్నానం చేసి ఇంకా నెక్స్ట్ డే వాటికి ప్రిపరేషన్స్ చేసుకోవాలని చెప్పనని గారెలు వేద్దాం అనుకుంటున్నాను. అందుకని పిండికి నానబెట్టుకోవాలి, వాటికి ప్రిపరేషన్స్ చేసుకోవాలని చెప్పనని గబగబా చేసేస్తున్నాను. బాబుకైతే ఉత్తపప్పు పక్కకి తీసానండి. ఉత్తపప్పు నేను అట్లా మిక్సీలో వేసుకొని సాంబార్లో కలుపుతాను, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇది ఇడ్లీకి దోశల్లోకి వేసుకునే సాంబార్ కదా, బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నేను పక్కకి తీసుకొని మా వారికి బెల్లం అనేది వేసేస్తున్నాను సాంబార్లోకి. కలర్ఫుల్గా ఉంది కదా సాంబారు. మా బాబు కూడా సాంబారు రసం ఇట్లాంటివి తినడండి, అందుకని మా బాబుకు కూడా ఉత్తపప్పు పక్కకు తీసేసాను. అదైతే సాంబార్ నాకు పక్కకు తీసుకున్నాను అనమాట. ఇంకెక్కడైతే చెప్పా కదా క్యాప్సికమ్ బజ్జీలు వేస్తున్నానని చెప్పానని, క్యాప్సికమ్ బజ్జీ కూడా వేసానండి. ఇది అయితే బజ్జీలు ఇంకా సాయంత్రం మిగిలిపోతే బజ్జీ మసాలా కూడా చేసుకొని తినేసాం అనమాట. బాగున్నాయండి, చాలా టేస్టీగా వచ్చినాయి బజ్జీలు అయితే. బాగుంటుందండి కాంబినేషన్. సాంబారు ఉన్నప్పుడు ఇంకా మనం ఇంకా వేరే కర్రీస్ ఏం చేసుకోకుండా ఇట్లా చేసుకుని తింటే బాగుంటుంది. మనకు అప్పుడప్పుడు అంటే బెండకాయ, దొండకాయ ఇవన్నీ తిని తిని ఉంటాం కదా, బోర్ కొట్టేసిద్ది కదా, ఇలా చేసుకుని తింటే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే మేము పరుపు ఆర్డర్ పెట్టుకున్నామండి. matress sleep well అని, స్లీప్ వెల్ కాదు సారీ, స్లీప్ కంపెనీ అండి. జపనీస్ టెక్నాలజీతో matress అనేది తయారు చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది అనమాట. అయితే మా పరుపు ఏమైందనమాట, మేము ఇది గుంటూరులో మాకు తెలిసిన వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి పరుపు చేయించుకున్నామండి. మేము ఇంతకుముందు 5x6 మంచం వాడేవాళ్ళం బాబు పుట్టక ముందైతే. అయితే అప్పుడు వాళ్ళు పరుపు ఆర్డర్ చేసినప్పుడు చేసి ఇచ్చింది, చాలా నచ్చింది మాకు, చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. అందుకని వారికే మళ్ళీ ఆర్డర్ ఇచ్చాము. కానీ మోసం చేశారండి అస్సలు. ఎంత మోసం అంటే ఆ పరుపు ఏమైందంటే జస్ట్ 5-6 మంత్స్కే ఇంకా గుంతలు పడిపోతుంది. బాబు సైడ్ ఏమో వెయిట్ ఉండడు కదా, బాబు సైడ్ ఏమో ఎత్తుగా ఉంటుంది, మా ఇద్దరు సైడ్ ఏమో గుంతలు పడిపోతుంది. ఇంకా మాకు పెయిన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. ఇంక ఇట్లా కాదు, సరే బాబు మారుద్దాం అనుకుంటేనేమో బాబు ఇంకా వాష్రూమ్ పోసేస్తూ ఉంటాడు కదా అప్పుడప్పుడు. ఒక్కోసారి డైపర్ వేయించుకోకుండా అంతే నిద్రపోతాడండి. డైపర్ వేసానంటే మళ్ళీ మధ్యలో లేసి ఏడుస్తాడు. ఇంక ఇక్కడైతే అది కూడా ఆర్డర్ పెట్టాము. అయితే ఇక్కడ మేము ఇది కూడా ఆర్డర్ చేసామండి. బాబు ఇంకా సుస్సు పోసినా కానీ తడవకుండా matress అనేది ఆర్డర్ చేసుకున్నాము. సారీ matress కాదు, అదే ప్రొటెక్టర్ బెడ్షీట్ ఉంటుంది కదా, అది ఆర్డర్ చేసుకున్నాము. ఇది వచ్చేసరికి స్లీప్ కంపెనీదండి. స్లీప్ కంపెనీ వాళ్ళది ఇప్పుడు కొత్తగా వస్తుంది, జపనీస్ టెక్నాలజీ అని చెప్పనని. అయితే ప్రైస్ అయితే చాలా బాగా పడిందిలేండి. మాకు matress వచ్చేసరికి 30,000 పడింది అనమాట. ఇది వచ్చేసరికి బ్యాంబూ ప్రొటెక్టర్ అంట. ఇది వచ్చేసరికి 2300 చెప్పారు ప్రైస్, 1700కి వచ్చిందండి ఆఫర్లో. మేమైతే టెస్ట్ చేసి చూసాము, వాటర్ పోసి చూసాము, కిందకైతే దిగట్లేదు. ఎట్లాగో ఇంత పెట్టి కొంటున్నప్పుడు మళ్ళా వాష్రూమ్స్ చేసి దాని మీద సుసులు పోసారనుకోండి, మళ్ళా స్మెల్ వచ్చేస్తుంది, పరుపు పాడైపోయిద్ది అని చెప్పానని ఇంకా మేము పనిలో పని ఇది కూడా తీసేసుకున్నాము. ఇంకా matress అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము యూస్ చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉందన్నమాట. అయితే ఇది కొత్తగా జపనీస్ టెక్నాలజీతో స్టార్ట్ చేశారంట, మీకు కూడా కావాలంటే చూసుకోండి. కానీ ప్రైసెస్ మాత్రం చాలా హై ఉందండి. ఇంకా మేము వెళ్ళినప్పుడు 48% ఆఫర్లో ఉందంట, ఇంకా హై రేంజ్లో ఉంటాయంట ప్రైసెస్. మరి వెళ్ళినప్పుడు చూడండి. మాకైతే ప్యాకేజ్ అట్లా వచ్చిందండి. అసలు ఎంత టైట్గా ప్యాక్ చేసేసి ఒక జిప్ లాంటి బ్యాగ్లో పెట్టి ఇచ్చారు కదా, అది హోమ్ డెలివరీ కదా. ఇంకా మా వారు నేను పడ్డ కష్టాలు మామూలుగా లేవు. అది తీయడానికైతే బ్లూ డార్ట్లో వేసేశారు. వాళ్ళైతే వచ్చి పైన పెట్టేసేసి వెళ్ళిపోయారు. దానికి కూడా వాళ్ళు మనీ తీసుకున్నారండి ఎక్స్ట్రా. అంటే మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కదా, ఇంకా 300 400 అడిగారు. దానికి కూడా లేదండి మరీ అంత ఘోరంగా ఇవ్వలేము, మేము 200 ఇస్తామని చెప్పని 200 ఇచ్చాము. అందులో ప్యాక్ చేసి ఇచ్చారండి. ఇద్దరం పడ్డామండి తంటాలు. ఇంకా పాపం మా వారే ఎక్కువ తంటాలు పడ్డారులేండి. నాకు కొంచెం షోల్డర్ పెయిన్ ఉంది కదా, నేనేమో కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా ఎంతైనా మగవాళ్ళకు ఉండే స్ట్రెంత్ ఆడవాళ్ళకు ఉండదు అనమాట. ఉంటుంది కానీ చూపించలేం మనము. matress అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగుంది అసలు, చాలా మెత్తగా చాలా సూపర్గా ఉందన్నమాట. ఇంకా హ్యాపీగా ఉంది అసలు. ఇంకా ఇదైతే matress 30,000 పడింది మాకు. ఇందులో క్వాలిటీస్ ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. మీకు ఎవరికన్నా కొనాలనుకుంటే వెళ్ళి చూసుకోవచ్చు. ఇక్కడైతే బెడ్ మీద ప్రొటెక్టర్ కూడా వేసేసాము. ఇది కూడా చాలా బాగుంది, నీట్గా వచ్చిందనమాట. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు మళ్ళీ పాడు చేయించుకోవడం ఎందుకని మేమైతే ఈ మంచం తీసుకున్నామండి. దీనికైతే ర్యాక్స్ వస్తాయి ఈ మంచానికి. ఇది కొనేటప్పుడు నేను వెళ్ళలేదండి. అప్పుడు నేను బాబుతో, చిన్న పిల్లోడు బాబు, అప్పుడు చిన్న పిల్లోడు, మా వారు ఒక్కళ్ళే వెళ్ళి కొనుక్కొని వచ్చారనమాట. కానీ మా వారికి తెలియలేదండి అసలు. నేను అంటే హడావుడి హడావుడిగా అప్పుడు నాకు ఫోన్ చేసి మంచం తీసుకొస్తున్నా అని అన్నారు. అప్పటిదాకా మాకేంటంటే 5x6 ఉంది, ముగ్గురం పడుకోవడానికి అది సరిపోవట్లా. ఇంకా అదేం చేయాలి, ఇంకా అది గబగబా నేను పనమ్మాయికి అడిగితే తను తీసుకుంటా అంది సడన్గా. ఇంకా తనకి ఇచ్చేసేసాను మంచము పరుపు అనేది. ఆ పరుపు చాలా బాగుంటుంది, ఇంకా ఇచ్చేసేసాము. ఇక్కడైతే చూసారా అసలు శుక్రవారం ముందు రోజు గురువారం నైట్ అంటే ఎంత వర్షం పడిందంటే మాకైతే అసలు ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేసాయి, అంత వర్షం పడిందండి అసలు. మార్నింగ్ అంతా ఎండగానే ఉంది, నైట్ టైంకి వచ్చేసరికి అసలు ఎంత వర్షం పడిందంటే అసలు నిజంగా ఘోరంగా వర్షం పడింది. అదేదో ఆకాశానికి చిల్లు పడిద్ది అంటారు చూసారా, అట్లా వర్షం పడింది. ఇంకా ఆ వర్షంతో పాటు మట్టి, అది వచ్చేసరికి నైట్ 6:30, నైట్ కాదు ఈవినింగ్ 6:30 అప్పుడండి. ఇంకా అసలు ఇంట్లోకి కూడా వాటర్ వచ్చేస్తున్నాయి అంటే మాకు పక్కన బిల్డింగ్ ఇంకా హైట్ తక్కువ ఉంటుంది కదా. ఇంకా చూడండి ఇక్కడ తలుపు సందులో నుంచి కింద సన్న బొక్క ఉంటుంది కదా, అందులో నుంచి కూడా ఫోర్స్గా వాటర్ వచ్చేస్తున్నాయి అసలు. ఇంకా మేమైతే ఆ గుడ్డలు పెట్టి తుడుచుకుంటూ ఉన్నాము. ఇదైతే శుక్రవారం మార్నింగ్ అండి. ఇంకా నేనైతే బయట పూజ చేసేసాను. చెప్పాను కదా నేను పసుపు కుంకాలు అయితే వేయను, బాగా తిరుగుతూ ఉంటాడు తొక్కకూడదని. ఇక్కడైతే గారెలకు వేసేసాను. ఎక్కువ ప్రసాదాలు ఏం చేయలేదండి, ఇంట్లో వాళ్ళు తినరు. నేను మళ్ళీ వాళ్ళ ఎంట తిరగాలి, తినండి తినండి అని చెప్పారని, వాళ్ళేమో తినరు. ఇంకా ఇదేమో టిఫిన్ కిందే ఇంకా ఇయే తినేద్దాం అనుకుంటున్నాము. టిఫిన్ కింద వడల్లాగా చేశానమాట, వడలు లాగా సేమియా పాయసం చేశానండి. ఇంకా అన్నము పప్పు ఏమో నిదానంగా చేసుకుందాంలే అని అనుకున్నాను. ఇంకా పొద్దున్నే ఇంకా ఇంత హడావిడి పెట్టుకోదలుచుకోలేదు, ప్రశాంతంగా ఇక్కడ వడలు వేసేసాను. ముందు వాళ్ళకి టిఫిన్ పెట్టాలని చెప్పి. ఇంకా చట్నీ ఇంకా ఎర్రల్ల పచ్చడి ముందే నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందు రోజు నైటే చేసేసి పెట్టేసుకున్నాను ఎర్రల్ల పచ్చడి. ఇంకా మా వారికి చట్నీ లేనిది అస్సలు తినరు అనమాట, చట్నీ కంపల్సరీ ఉండాల్సిందే. ఇంక ఇక్కడైతే సేమియా పాయసం చేస్తున్నాను. సేమియా పాయసంలో 2 బియ్యపు గింజలు వేసుకున్నాం అనుకోండి చాలు. తినరండి వీళ్ళు, పొంగల్ కూడా తినరు. మా వారు అయితే సేమియా పాయసమే తింటారు. అడిగాను అప్పటికి పొంగల్ చేసేదా, ఎప్పుడు సేమియా పాయసమే కదా అంటే, ఆహా వద్దు నాకు ఇదే కావాలని అన్నారు. ఇంకా మేము ఉండే ఇద్దరిలో ఆయనకొకటి నాకొకటి చేసుకోవాలంటే నాకు చిరాకు వస్తుంది అనమాట. ఇంకా దేవుడికైతే పక్కకి తీసేసాను, వాళ్ళకైతే టిఫిన్లు పెట్టేసేసాను. ఇంక ఇక్కడైతే నేను పూజ చేసుకుంటున్నానండి. ఇంకా మా బాబుకైతే కొంచెం వడలు అనేది ఇష్టం అనమాట, అక్కడ తీసుకొని తింటున్నాడు. ఇంక ఇక్కడైతే నా పూజ ఇట్లా కంప్లీట్ అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారో పూజ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. pleasesubscribe చేసుకోండి. Thank you friends, bye.